హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, వీడియోలో ఇప్పుడిప్పుడే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్దారులందరికీ ఊహించని శుభవార్త వచ్చిందండి. సో మనకు కొత్త పెన్షన్లు అప్లై చేసుకోవడానికి రాష్ట్ర ముఖ్యమంత్రి అయితే ఆదేశాలు జారీ చేశారండి. మనకు ఒక నోటిఫికేషన్ కూడా ఇచ్చారు. సో కొత్త పెన్షన్లు అప్లై చేసుకోవాలంటే ఏవేవి డాక్యుమెంట్స్ కావాలి, అలాగే ఈ కొత్త పెన్షన్లలో 50 సంవత్సరాల వయసు కలిగిన వారందరికీ పెన్షన్లు మనం ఎలా అప్లై చేసుకోవాలి, అలాగే దీంతో పాటుగా పెన్షన్లు తీసుకునే వాళ్ళందరికీ మరో 2 శుభవార్తలు అయితే వచ్చాయి. సో టోటల్గా డిసెంబర్ మాసంలో పెన్షన్లకు సంబంధించి 4 శుభవార్తలు అయితే రావడం జరిగింది. వీడియోలోకి వెళ్ళి పూర్తి వివరాలు తెలుసుకుందాం. గవర్నమెంట్ నుంచి ఏ చిన్న అప్డేట్ అయినా సరే, ముఖ్యంగా పెన్షన్లకు సంబంధించి వస్తే మిస్ కాకుండా ఎప్పటికప్పుడు తెలుసుకోవాలి అనుకుంటే మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని మాత్రం లైక్ చేసి మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇక లేట్ చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేద్దాం. ఫ్రెండ్స్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి NTR భరోసా పెన్షన్లకు సంబంధించి రాష్ట్ర ముఖ్యమంత్రి ఊహించని శుభవార్త చెప్పారండి. సో ఎంతో ప్రతిష్టాత్మకంగా మేము అధికారంలోకి వచ్చిన తర్వాత పెన్షన్లను పెంచుతామని హామీ ఇచ్చినటువంటి నారా చంద్రబాబు నాయుడు గారు, సో ఆయన అధికారంలోకి వచ్చిన వెంటనే మొట్టమొదటగా అమలు చేసినటువంటి స్కీమ్, సో ఒకే నెలలో 4,000 రూపాయల పెన్షన్లు అనేది సామాజిక భద్రతా పెన్షన్లు పెంచడం, మరొకటి వచ్చేసి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వికలాంగులకు వచ్చేసి 6,000 రూపాయల పెన్షన్లు, ఇక దీర్ఘకాలిక వైకల్యం కలిగిన వారికి డైరెక్ట్గా 15,000 రూపాయలకు పెన్షన్లు పెంచడం, సో మనకు వ్యాధిగ్రస్తులందరికీ 10,000 రూపాయల పెన్షన్లు. సో ఇది నిజంగా చాలా అంటే చాలా మంచి వార్త అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. సో ఈ విధంగా పెంచి అయినా రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్లు అయితే ఇస్తూ ఉన్నారనమాట. సో అయితే మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఈ యొక్క పెన్షన్దారులు ఎవరైతే ఉన్నారో సో వాళ్ళకి సంబంధించి మరొక కొత్త రూల్స్ అనేటువంటి మార్గదర్శకాలు అనేది విడుదల చేసి, సో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మనకు ఏదైతే ఆ యొక్క పెన్షన్లకు సంబంధించి 50 ఏళ్లకు ఇస్తామన్నారో ఆ పెన్షన్ల పైన, అలాగే వాటితో పాటు ప్రస్తుతం ఉన్నటువంటి పెన్షన్లు కొత్తగా అప్లై చేసుకోవడానికి సంబంధించినటువంటి పెన్షన్ల పైన కూడా సో రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు అయితే ఊహించని శుభవార్త అయితే ప్రకటించారండి. సో అందులో భాగంగానే ఇప్పుడు మనకు నిన్న జరిగినటువంటి రీసెంట్లీ ఏపీ అసెంబ్లీలో కావచ్చు, తర్వాత మనకు క్యాబినెట్ మీటింగ్లో కావచ్చు, కొన్ని కీలక విషయాలు అయితే మనకు వెల్లడి చేశారండి. సో మార్గదర్శకాలను కూడా మనకు విడుదల చేయడం జరిగింది. సో ఈ యొక్క మార్గదర్శకాలు ఏంటి అంటే కొత్త పెన్షన్లకు అప్లై చేసుకోవడానికి కావాల్సినటువంటి డాక్యుమెంట్స్, మార్గదర్శకాలు ఏంటి అనే దానికి సంబంధించి, అలాగే వాటితో పాటుగా ఈ యొక్క కొత్త పెన్షన్లకు సంబంధించి డాక్యుమెంట్స్ ఏమేమి కావాలి అనే దానికి సంబంధించిన పూర్తి వివరాలను అయితే మనం ఇప్పుడైతే క్లారిటీగా ఈ వీడియోలో అయితే చూద్దాం. ఫ్రెండ్స్, మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఈ యొక్క పెన్షన్దారులందరికీ మనకు ఒక నోటిఫికేషన్ అయితే ఇచ్చారండి. సో ఆ యొక్క నోటిఫికేషన్ వచ్చేసి మనకు ఏ విధంగా ఉంది, ఏంటి విషయం అనే దానికి సంబంధించిన పూర్తి వివరాలు అయితే మనం చూసుకున్నట్లయితే, ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీలో పెన్షన్లపై కీలక ప్రకటన జారీ అయింది. త్వరలో కొత్త వారికి వృద్ధాప్య, వితంతు, వికలాంగు పెన్షన్లు అందించేందుకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం సిద్ధమైంది. వచ్చే ఏడాది జనవరి నుంచి కొత్త పెన్షన్లు అందనున్నాయి. అర్హులైన లబ్ధిదారుల నుంచి ఆన్లైన్లో, ఆఫ్లైన్లో విధానాల్లో దరఖాస్తులు అయితే తీసుకోనున్నారు. సో ఈ పెన్షన్లకు వచ్చేసి మనం రెండు రకాలుగా అప్లై చేసుకోవచ్చు అండి. సో మనకు వచ్చేసి ఆఫ్లైన్లో చేసుకోవచ్చు, అంటే మనం కొన్ని డాక్యుమెంట్స్ ఇచ్చి సచివాలయం ద్వారా అప్లై చేసుకోవచ్చు. సో ఆన్లైన్లో వచ్చేసి మనకు ఈ యొక్క సచివాలయంకి సంబంధించినటువంటి పెన్షన్ వెబ్సైట్ ఉంటుంది. సో ఆ యొక్క వెబ్సైట్లో కూడా మనం అప్లై అయితే చేసుకోవచ్చు అనమాట. సో ఈ విధంగా మనకు ఆన్లైన్లో కానీ అలాగే ఆఫ్లైన్లో కానీ ఈ విధంగా దరఖాస్తులు అయితే చేసుకోవచ్చు. సో తర్వాత వచ్చేసి మనకు మిగతా అప్డేట్ చూసుకుంటే ఏపీలోని కూటమి ప్రభుత్వం కొత్త పెన్షన్లపై జారీపై ప్రకటన చేసింది. ఇందులో భాగంగా అర్హులైన కొత్త వారికి సైతం పెన్షన్లను అందించేందుకు సిద్ధమైంది. వార్డు, గ్రామ సచివాలయాలతో పాటు ఆన్లైన్లో విధానంలో కొత్త దరఖాస్తుల నుంచి, అంటే కొత్తగా లబ్ధిదారుల నుంచి దరఖాస్తులు స్వీకరించనున్నారు. కొత్త దరఖాస్తుల్ని డిసెంబర్ మాసం నుంచే స్వీకరించే అవకాశాలు ఉన్నాయి. చివరగా లబ్ధిదారుల ఎంపిక ప్రక్రియను గ్రామ సభలు ద్వారా నిర్ణయించనున్నారు. అలాగే రాష్ట్రంలో 2 లక్షల కొత్త పెన్షన్ దరఖాస్తులకు సంబంధించి, అంటే కొత్త లబ్ధిదారులకు సంబంధించి దరఖాస్తులు అయితే పెండింగ్లో ఉన్నాయి. గత ప్రభుత్వంలో కొందరు కూడా అనర్హులు ఉన్నారని ఈ యొక్క పెన్షన్ ఇచ్చినటువంటి అధికారులు అయితే గుర్తించారన్నమాట. ఈసారి కొత్త పెన్షనర్ల ఎంపికలో జాగ్రత్తగా వ్యవహరించాలని ప్రభుత్వం సూచించింది. జనవరిలో నిర్వహించనున్న జన్మభూమి 2 కార్యక్రమంలో కొత్త పెన్షన్లను విడుదల చేస్తామని రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించింది. సో ఈ యొక్క అప్డేట్ ప్రకారం మనం క్లారిటీగా చూసుకుంటే మనకు ఆన్లైన్ ద్వారా అలాగే ఆఫ్లైన్ ద్వారా, సో రెండు ద్వారా మనకు ఈ యొక్క పెన్షన్లు అయితే అప్లై చేసుకునే దానికి అవకాశం అయితే రాష్ట్ర ప్రభుత్వం అయితే ఇచ్చిందనమాట. అయితే ఈ యొక్క పెన్షన్లకు సంబంధించి మనం దరఖాస్తు అనేది డిసెంబర్ నుంచి అప్లై చేసుకోవచ్చు. సో మీరు ఏ విధంగా అయినా సరే అప్లై చేసుకోవచ్చు. సచివాలయంకి వెళ్ళేసి డైరెక్ట్గా మీరు ఆఫ్లైన్లో అప్లై చేసుకోవచ్చు. లేదా మీరు ఇంటి దగ్గర కూర్చొని మీ యొక్క దగ్గర సిస్టమ్ కానీ మొబైల్ కానీ ఉంటే సో వాటి ద్వారా మీ యొక్క ప్రూఫ్స్ అనేది అప్లై చేసుకోవచ్చు. సో లింక్ అనేది రిలీజ్ అయిన తర్వాత ఆన్లైన్లో ఎలా చేసుకోవాలో ఖచ్చితంగా నేనైతే మీకు వీడియో చేసి తెలియజేస్తాను. అప్పటి వరకు అయితే కొంచెం వెయిట్ చేయండి. అయితే ప్రస్తుతానికి మనకు డిసెంబర్ మాసం నుంచి ఈ పెన్షన్లు అయితే మనకు విడుదలైతే చేస్తున్నారన్నమాట. అయితే ఈ యొక్క కొత్త పెన్షన్లకు సంబంధించి మనం డిసెంబర్ నెలలో అప్లై చేసుకుంటే మనకు వచ్చేసి జన్మభూమి 2 కార్యక్రమం అయితే మనకు విడుదల చేస్తారన్నమాట. సో జన్మభూమి 2 కార్యక్రమంలో భాగంగా ఈ డిసెంబర్ మాసంలో ఎవరైతే అప్లై చేసుకుంటారో వాళ్ళందరినీ కూడా ఎలిజిబుల్ లిస్ట్ అనేది రిలీజ్ చేసి ఆ ఎలిజిబుల్ లిస్ట్ ప్రకారం అర్హులందరికీ కూడా మనకు డైరెక్ట్గా ఈ యొక్క పెన్షన్లు అయితే వచ్చే జనవరి అంటే 2025 జనవరి మాసంలో ఈ యొక్క జన్మభూమి 2 కార్యక్రమాన్ని అయితే విడుదల చేసి దాని ప్రకారంగా మనకు పెన్షన్లు అయితే ఇస్తారనమాట. సో అప్పుడు రిలీజ్ చేస్తారు. సో మనకు ఫిబ్రవరి నుంచి పెన్షన్లు ఇస్తారు. అయితే వీటికి సంబంధించి మనం అప్లై చేసుకోవాలంటే ఎలాంటి డాక్యుమెంట్స్ ఉండాలి అనే దానికి సంబంధించిన పూర్తి వివరాలు చూస్తే దరఖాస్తుతో పాటుగా Aadhaar card, ration card, bank account వివరాలు అనేటివి తప్పనిసరిగా సమర్పించాలి. బ్యాంకు ఖాతాకు రిజిస్టర్ అయిన ఫోన్ నెంబర్ కూడా ఇవ్వాల్సి ఉంటుంది. వితంతువులైతే డెత్ సర్టిఫికేట్ ఇవ్వాల్సి ఉంటుంది. సో దీనికి సంబంధించి మనకు compulsory Aadhaar card, ration card, bank account ఇవి, అలాగే రిజిస్టర్ అయినటువంటి మొబైల్ నెంబర్, బ్యాంక్ అకౌంట్కి రిజిస్టర్ అయినటువంటి మొబైల్ నెంబరు ఇవి ఇస్తే సరిపోతుంది. వీటితో పాటు మీరు ఏ పెన్షన్కి అప్లై చేస్తున్నారో దానికి సంబంధించినటువంటి సంబంధిత ప్రూఫ్ని అయితే మీరు ఇస్తే సరిపోతుందండి. అయితే మనకు డిసెంబర్ మాసంలో పెన్షన్ అయితే మనకు వాయిదా పడే అవకాశం ఉంది. సో ఎందుకనంటే మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం ఏం చెప్తుందంటే ప్రతి నెలలో కూడా 1వ తారీఖున సెలవు కనుక వస్తే దానికి ముందు రోజు కానీ లేదా దాని తర్వాత రోజులు కానీ పెన్షన్ అయితే పంపిణీ చేస్తారు. అయితే ఈసారి డిసెంబర్ మాసంలో మనకు పెన్షన్ అయితే వచ్చేసి 1వ తేదీ కాకుండా 2వ తేదీ సోమవారం వస్తుంది. సో సోమవారం రోజు నుంచి అయితే పెన్షన్ అయితే పంపిణీ చేస్తారు. 1వ తారీఖున పెన్షన్ అయితే ఖచ్చితంగా పంపిణీ చేయరు. సో ఎందుకనంటే 1వ తేదీన సెలవు అనేది వస్తుంది కాబట్టి మనకు 2వ తారీఖు అయితే దాన్ని మార్చారనమాట. సో ఇక మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్లలో రకాలు చూసుకున్నట్లయితే మనకు దాదాపు 15 రకాల పెన్షన్లు ఉన్నాయండి. 15 రకాల పెన్షన్లకు సంబంధించి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఊహించిన శుభవార్త ఏంటంటే ఇప్పుడు మీరు ఒక నెలలో పెన్షన్ అనేది తీసుకోకపోతే మీకు ఆ నెల పెన్షను తర్వాత నెలలో ఉన్నటువంటి ఆ యొక్క పెన్షన్ని, సో రెండు పెన్షన్లు కలిపి ఒకే నెలలో అయితే 3 నెలల్లో మీరు తీసుకోవచ్చు. కానీ 3 నెలల పాటు పెన్షన్లు కనుక తీసుకోకుండా ఉంటే మిమ్మల్ని ఇనెలిజిబుల్ లిస్టులో పెట్టేసి మిమ్మల్ని అనర్హులుగా గుర్తించి సో మీకు ఒక్క రూపాయి కూడా రాకుండా ఈ యొక్క పెన్షన్ సంబంధించినటువంటి తీసేసి కొత్తగా మీరు అప్లై చేసుకుంటేనే మీకు పెన్షన్లు వచ్చే విధంగా అయితే మీ యొక్క పెన్షన్లు అయితే డిలీట్ చేస్తారు. గుర్తుపెట్టుకోండి, ఒక నెలలో తీసుకోకపోయినా సెకండ్ మంత్ ఖచ్చితంగా తీసుకోండి. రాష్ట్ర ప్రభుత్వం ఏం చెప్తుందంటే సో 3 నెలల పాటు ఎవరైతే పెన్షన్లు తీసుకోకుండా ఉంటారో వాళ్ళ పెన్షన్లు రద్దు చేస్తాము. సో ఒక నెల లేదా 2 నెలలు కనుక పెన్షన్ తీసుకోకపోతే సో ఇటువంటి వారందరికీ కూడా ఫస్ట్ మంత్ కానీ సెకండ్ మంత్ కానీ మేము కలిపి తీస్తాము. సో మూడో నెల కూడా 2 నెలలు కలిపిస్తాము. మూడో నెల కానీ తీసుకోకపోతే వాళ్ళ పెన్షన్లు రద్దు చేస్తాము. సో గుర్తుపెట్టుకోండి. సో ఈ విధానంలో మనకు పెన్షన్లు అయితే మనకు డిసెంబర్ మాసం నుంచి ఈ యొక్క విధానాన్ని అమలు చేస్తారనమాట. సో మనకు గతంలో చూసుకున్నట్టయితే పెన్షన్ అనేది 5 రోజుల పాటు పంపిణీ చేసేవాళ్ళు. కానీ ఇప్పుడు వచ్చేసి ఉన్నటువంటి రూల్స్ ప్రకారం చూసుకుంటే కేవలం మనకు ఒక రోజులోనే 99% పెన్షన్లు అయితే కంప్లీట్ అయిపోతున్నాయి. మిగిలిన 1 or 2% మాత్రం నెక్స్ట్ డేకి అయితే పోస్ట్ పోన్ చేశారు. అయితే 50 ఏళ్లకు సంబంధించి పెన్షన్లకు సంబంధించి మనకు ఇప్పటి వరకు ఎటువంటి అప్డేట్ అయితే ఇవ్వలేదు. కానీ మనకు ఈ యొక్క పథకాన్ని కూడా అమలు చేస్తాము. 50 సంవత్సరాల వయసు కలిగినటువంటి వారికి కూడా మేము పెన్షన్లు ఖచ్చితంగా ఇస్తాము. అయితే కాకపోతే ఈ యొక్క 50 సంవత్సరాలకు కలిగినటువంటి వారందరినీ కూడా మేము గుర్తించే పనులు అయితే ఉన్నామని చెప్పేసి చెప్తున్నారనమాట. అయితే ఈ యొక్క పెన్షన్లు వచ్చేసి మనకు ఎలా ఇస్తారు, సో ఒక్క మాట ఎలా ఇస్తారో చూడండి, క్లారిటీగా చెప్తాను. మీరు పెన్షన్కి డిసెంబర్ నెలలో అమలు చేసుకున్నారు, మీకు ఎలిజిబుల్ లిస్ట్ వచ్చేసి మీకు జనవరి మాసంలో వస్తుంది. సో ఎలిజిబుల్ లిస్టులో ఎవరైతే ఉంటారో వాళ్ళందరికీ కూడా జన్మభూమి 2 కార్యక్రమం 2025లో జనవరి మాసంలో నుంచి వచ్చే సంవత్సరంలో మనకు జన్మభూమి కార్యక్రమం పెట్టి ఆ కార్యక్రమంలో మనకు అర్హుల్ని ప్రకటిస్తారు. గుర్తుపెట్టుకోండి, మీ ఏరియాలో మీరున్నటువంటి గ్రామంలో గ్రామ సభలు నిర్వహిస్తారు.
సో ఎలిజిబుల్ లిస్టుకు ముందుగా గ్రామ సభలు అనేది నిర్వహించి ఆ గ్రామ సభల్లో ఆమోదం తీసుకుని, గుర్తుపెట్టుకోండి, మీరు పెన్షన్కి అప్లై చేస్తే వెంటనే పెన్షన్ రాదు. ఖచ్చితంగా గ్రామ సభలు నిర్వహిస్తారు. మీ గ్రామంలో ఉన్నటువంటి గ్రామ సభల్లో మీ పేరును అనౌన్స్ చేస్తారు. పలానా వ్యక్తి, ఇప్పుడు ఎగ్జాంపుల్ ప్రకారం మనం చూసుకుందాం, ఒక మహేష్ అనుకుందాం. ఇదిగో పలానా మహేష్ అని ఆయన, సో ఆయనకు వచ్చేసి ఇప్పుడు పెన్షన్ అయితే అప్లై చేసుకున్నాడు. ఈయనకి పెన్షన్ ఇవ్వచ్చా, ఈయనకి ఏమన్నా పెన్షన్ తీసుకోవడానికి అర్హతలు ఏమైనా ఉన్నాయా, అర్హతలు లేవా అని మీ గ్రామ సభల్లో అయితే అడగతారండి. సో అక్కడ గ్రామ సభల్లో ఉన్నటువంటి పెద్దలు ఎవరైతే ఉంటారో వాళ్ళు నిజంగానే ఇవ్వచ్చండి, ఇతను నిజంగానే దారిద్ర్య రేఖకు దిగువగా ఉన్నవాడు, ఇతనికి సంబంధించి ఆస్తులు గీస్తులు పెద్ద గట్రా కూడా ఏం లేవు, ఇన్కమ్ ట్యాక్స్లు అట్లాంటి ప్రాబ్లమ్స్ కూడా ఏం లేవు, రేషన్ కార్డు ఉంది, అన్ని ప్రూఫ్స్ ఉన్నాయని చెప్పేసి గ్రామ సభల్లో పెద్దలు కనుక నిశ్చయిస్తే అప్పుడు జన్మభూమి 2 కార్యక్రమం పెట్టినప్పుడు అతని పేరు ఆ యొక్క ఎలిజిబుల్ లిస్ట్లో వస్తుంది. సో ఇది బాగా అబ్జర్వ్ చేయండి. సో కాబట్టి మీరైతే ఏం చేస్తారంటే ఈ యొక్క పథకానికి డిసెంబర్ మాసం నుంచి అప్లై చేసుకోండి, ఆన్లైన్లో కానీ ఆఫ్లైన్లో కానీ. తర్వాత గ్రామ సభల్లో ఉంటాయి కాబట్టి సో గ్రామ సభల్లో మీకు ఈ యొక్క డిస్కషన్ అనేది పెట్టినప్పుడు దాదాపు ఈసారి 2 లక్షల మంది యాడ్ అవుతారు. ఇప్పటికే 65 లక్షల మంది పెన్షన్దారులు అయితే ఉన్నారు. ఇప్పుడు మళ్ళీ తాజాగా కొత్త పెన్షన్దారులు వచ్చేసి 2 లక్షల మంది అయితే అప్లై చేసుకుంటారు. 2 లక్షల మందిలో మనకు అటు ఇటు పోయినా సరే ఖచ్చితంగా 1.5 లక్షల మందికి కొత్త పెన్షన్లు అయితే ఖచ్చితంగా ఇస్తారు. ఆల్రెడీ మనకు 65 లక్షల మందిలో పెన్షన్దారులు ఉన్నారు కదా, వాళ్ళలో కొంతమందిని అయితే తీసేస్తారండి. వాళ్ళలో కొంతమంది తీసేసి, ఎందుకనంటే కొంతమంది దాదాపు 4 నెలల దాకా కూడా ఇప్పుడు కూడా పెన్షన్లు అయితే తీసుకోకుండా ఉన్నారంట. సో మరి అటువంటి వారందరినీ కూడా తీసేస్తారు. సో ఎవరైతే పెన్షన్ అనేది 3 నెలల పైన ఎవరైతే తీసుకోకుండా ఉంటారో వాళ్ళందరి పేర్లు ఖచ్చితంగా క్యాన్సిల్ అయితే చేసేస్తారు. ఇదండి ఇప్పుడిప్పుడే పెన్షన్లకు సంబంధించి వచ్చినటువంటి పూర్తి సమాచారం. ఆన్లైన్లో పెన్షన్ అనేది మనకు ఎలా అప్లై చేసుకోవాలో లింక్ అనేది రిలీజ్ చేయగానే నేను ఖచ్చితంగా వీడియో చేసి తెలియజేస్తాను. మిస్ కాకుండా ఉండాలనుకుంటే మాత్రం మీరు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని మాత్రం లైక్ చేసి మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. Thank you for watching.